ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాని కనుక గమనించినట్లయితే ఎక్కువగా వినిపిస్తున్న వార్తల్లో ఒకటి, ఎప్పుడైతే వెండితెరని అలరించి కోట్లాది అభిమానులు సొంతం చేసుకున్న పవన్ కళ్యాణ్ pawan kalyan గారు janasena party ని స్థాపించే నిరంతర శ్రమ, సంవత్సరాల కృషి తరువాత మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఎన్నికైన ఆయన ఆ తర్వాత నుంచి ఆయనకు సంబంధించిన ఎన్నో విషయాలు రాజకీయ పరంగా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. అలా ఎన్నో రకరకాల విషయాల గురించి మనం మాట్లాడుకుంటూనే వచ్చాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ విషయమే. అది కూడా స్వయంగా narendra modi గారే వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారి మళ్ళీ pawan kalyan గారి గురించి ఓ చర్చ కొనసాగిందని చెప్పాలి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ఈ మధ్య ఈ మధ్య కాలంలో గమనించినట్లయితే ఢిల్లీ రాష్ట్రానికి కొత్తగా ఎంపికైన సీఎం ప్రమాణ స్వీకారానికి మిగతా రాష్ట్రాలకు చెందిన ఆయా ముఖ్యమంత్రులు, అంతేకాకుండా గవర్నర్, మరో మరోపక్క మన దేశ ప్రధాని అయిన narendra modi, మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు, అందులోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తరపున నుంచి Chandrababu నాయుడుతో పాటు pawan kalyan గారు కూడా వెళ్ళినవైన. అయితే అక్కడికి వచ్చిన మిగతా మంత్రులని, మిగతా ముఖ్యమంత్రులని అందరినీ పలకరిస్తూ వచ్చిన narendra modi గారు ఎప్పుడైతే దూరంగా pawan kalyan గారిని చూశారో ఎంతో ఆప్యాయంగా దగ్గరికి వచ్చి ఓ విధంగా ఆయన్ని చూసి ఓ అడుగు వెనక్కి వేసి ఆగిపోయి క్షుణ్ణంగా పరిశీలించారు. పైగా pawan kalyan గారి రూపురేఖలని చూసి ఆయన pawan kalyan గారిని ఓ ఆశ్చర్యకరమైన విషయం అడిగారట. ఎప్పుడు చూసినా ఇలా దీక్షా వస్త్రాల్లోనే కనిపిస్తూ ఉన్నావు, నువ్వు హిమాలయాలకు వెళ్ళాలనుకుంటున్నావా ఏంటి అని అడగగానే pawan kalyan గారి షాక్కి గురవ్వడం మాత్రమే కాదు, ఆయన అడిగిన ప్రశ్నకి నిదానంగా తేరుకొని అయ్యో ఇప్పట్లో అలాంటి ఆలోచనలు ఏమీ లేవు అన్నారట. పైగా narendra modi గారు pawan kalyan గారిని దగ్గరికి తీసుకొని ఆయనతో ఉంటే ఇప్పట్లో అలాంటి ఆలోచనలు పెట్టుకోకు, నీ మీద ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, నాకు గట్టి భరోసా ఉంది అంటూ pawan kalyan గారు చేతులు పట్టుకొని ఆయన ఆప్యాయంగా మాట్లాడిన తీరు పక్కనే ఉన్న మిగతా మంత్రుల్ని, మిగతా వాళ్ళందరినీ కూడా కాసేపు షాక్కి గురిచేసి తేరుకొని అందరూ నవ్వుకున్నారట. అలా మొట్టమొదటిసారిగా narendra modi గారే pawan kalyan గారికి దగ్గరికి వెళ్ళి పలకరించడం మాత్రమే కాదు, pawan kalyan గారిని చూసి ఇలా ఎప్పుడూ దీక్షా వస్త్రాల్లో కనిపిస్తున్నావు, హిమాలయాల్లోకి వెళ్లే ఆలోచన ఉందా, పైగా నీ మీద ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, నీ మీద చాలా పెద్ద భారం పెడుతున్నాను అంటూ ఆయన అన్న మాటలు ఇప్పుడు రాజకీయ పరంగా నెట్టింట్లో ఇంకొకసారి వైరల్ అయ్యాయి. మరోపక్క చూసుకున్నట్లయితే pawan kalyan గారు కూడా ఓ రాజకీయవేత్తగా కాకుండా నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం శ్రమ పడుతూనే ఉన్నారు. ఎంత కష్టపడుతున్నారంటే గత కొన్నాళ్లుగా వెన్నునొప్పి అయిన సయాటికా పెయిన్తో బాధపడుతున్నప్పటికీ కూడా అవేవీ లెక్క చేయకుండా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పనుల్లో చాలా తీవ్రంగా పాల్గొంటున్న వైనం. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో pawan kalyan గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఆసక్తికరంగా నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో మొట్టమొదటిసారిగా narendra modi గారు అన్న ప్రశ్నకి pawan kalyan గారు ఇచ్చిన సమాధానం, పైగా narendra modi గారు ఏం చెప్పారో తెలుసా అంటూ వచ్చిన వార్త నెట్టింట్లో వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.